తెలంగాణలో యథేచ్ఛగా అక్రమ మత మార్పిళ్లు జరుగుతున్నాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇది చాప కింద నీరులా విస్తరిస్తున్నప్పటికీ దీనిని అడ్డుకట్ట వేయడానికి ప్రభుత్వం ఏమాత్రం కూడా ప్రయత్నం చేయట్లేదు. ఒక మనిషి యొక్క ఆర్థిక కారణాలు లేకపోతే ఆరోగ్య కారణాలు అక్కడ ఉన్న పరిస్థితులు అడ్డం పెట్టుకొని ఆ వ్యక్తిని మతం మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్య కాలంలోనే మనం భద్రాద్రి కొత్తగూడెం వైపు రాధా అనే బాధితురాలు ఊరు ఊరునే ఎలా మతం మార్చారు అనే విషయం చెప్పడంతో పాటు మతం మారనందుకు తనను ఎలా వెలివేశారు అనే విషయాన్ని కూడా బయటకు వచ్చి ధైర్యంగా చెప్పారు. అయితే అటవీ ప్రాంతంలో ఎలాంటివి నిర్మించడానికి కుదరదు. ఎందుకంటే అది అటవీ ప్రాంతం మొత్తం కూడా అధికారుల చేతుల్లో ఉంటుంది, ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది. అక్కడ కనీసం మనం ఏది నిర్మించాలన్నా వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. వనవాసులకు మాత్రమే అడవుల్లో నివసించడానికి అవకాశం ఉంటుంది. అడవుల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా వనవాసులు అంటారు. వాళ్ళకంటూ కొంత ప్రత్యేకమైన వెసులుబాటు ఉంటుంది. కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపహంపాడ్ మండలం సారపాక గ్రామం శ్రీరాంపూర్ కాలనీకి అశ్వాపురం అటవీ రేంజ్ పరిధిలో కృష్ణానగర్ సారపాక అటవీ బీట్, అక్కడ ఆదివాసుల వనవాసుల గ్రామం ఉంది. ఇక్కడ నేను చూపిస్తాను మీకు. 30 కాంక్రీట్లతోటి కనిపిస్తుందా ఇవన్నీ? 30 కాంక్రీట్లతోటి ఈ అటవీ రేంజ్ పరిధిలో ఒక పర్మనెంట్ చర్చ్ను కడుతున్నారు. దీనికి పర్మిషన్ ఎవరిచ్చారు?